ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రకృతి వైపరీత్యాలు, ఇతర ప్రమాద బాధితులకు రెడ్ క్రాస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని కావలి రెడ్ క్రాస్ చైర్మన్ డి రవిప్రకాష్ పేర్కొన్నారు. ఇటీవల వెంగళరావు నగర్ జంగాల్లో జరిగిన అగ్ని ప్రమాద బాధితురాలు దుడ్డు వరలక్ష్మికి వారి పిల్లల కొరకు సుమారు 5,000 రూపాయల విలువ చేసే పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా రవిప్రకాష్ మాట్లాడుతూ అగ్ని ప్రమాదంలో వరలక్ష్మి కుటుంబం కట్టుబట్టల మినహా మొత్తం కోల్పోయిందని, వారికి రెడ్ క్రాస్ జిల్లా శాఖ సమకూర్చిన తక్షణ సహాయ కిట్ను వెంటనే అందజేయడంతో పాటు ముగ్గురు పిల్లలకు 2 జతల రెడీమేడ్ దుస్తులు అందజేశామన్నారు. ప్రస్తుతం 6 మరియు 10వ తరగతి చదువుతున్న వరలక్ష్మి కుమారులకు 5,000 రూపాయలు విలువ చేసే పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, జామెంట్రీ బాక్సులు, పెన్నులు, స్కూల్ బ్యాగులను ప్రముఖ వైద్యులు, రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ ఆర్థిక సహకారంతో అందజేశామని అన్నారు. 10వ తరగతి ఉత్తీర్ణురాలైన కుమార్తెకు తమ కళాశాలలో ఇంటర్మీడియట్ నర్సింగ్ వొకేషనల్ కోర్సులో ఉచిత ప్రవేశం కల్పిస్తామని డాక్టర్ కూర్సపాటి మాధవరెడ్డి పేర్కొన్నారు. ఆ కుటుంబం కుదుటపడే వరకు రెడ్ క్రాస్ అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో doctor Bezawada Ravikumar, doctor K Madhavareddy, doctor T Krishnarao, BS Prasad, Red Cross సిబ్బంది పాల్గొన్నారు.
మన కావలి పట్టణం వెంగళరావు నగర్ జంగాల కాలనీలో నివసించే దుడ్డు వరలక్ష్మి గారి ఇల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోయింది. పూర్తిగా నష్టపోయారు. వాళ్ళ ఇంట్లో కట్టుబట్టలతో మాత్రమే మిగిలారు. ఇంట్లో ఉండే వంట సామాన్లు, బట్టలు, అదేవిధంగా ఆమె వ్యాపారం కోసం తీసుకొచ్చిన కొంత అమ్ముకునే బట్టలు ఇవన్నీ కాలిపోయినాయి. తెలిసిన వెంటనే అదే రోజు రాత్రి పరామర్శించాం. తర్వాత నెల్లూరు జిల్లా శాఖ నుంచి రిలీఫ్ మెటీరియల్ తెప్పించి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే ముగ్గురు పిల్లలకి ఒక క్లాస్ షోరూమ్ తీసుకెళ్లి రెడ్ క్రాస్ తరఫున వాళ్ళకి 2 జతల బట్టలు వాళ్ళు కోరుకున్నాయి ఇప్పించాం. ఇప్పుడు డాక్టర్ రవికుమార్ గారు, మన Red Cross blood bank convener గారు, వారు 10th class 6th class చదువుతున్న పిల్లలకి వాళ్ళ పాఠ్య పుస్తకాలు, నోట్సులు, జామెంట్రీ బాక్సులు, పెన్నులు, అదేవిధంగా వాళ్ళ బ్యాగులు మొత్తం సెట్ అంతా ఈరోజు తీసి మన రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో ఇవ్వడం జరిగింది. వారికి రెడ్ క్రాస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ మాధవరెడ్డి గారు వాళ్ళ అమ్మాయి ఏకైక కుమార్తె ఉంది, ఆమె 10th అయిపోయింది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఆ అమ్మాయికి వాళ్ళ కళాశాలలో నర్సింగ్ కానీ, మెడికల్ ల్యాబ్ టెక్నాలజీ కానీ, నర్సింగ్ దాంట్లో వొకేషనల్ కోర్సు అడ్మిషన్ తీసుకొని ఫ్రీ అడ్మిషన్ ఇచ్చేదానికి ముందుకు వచ్చారు. డాక్టర్ మాధవరెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రెడ్ క్రాస్ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వరలక్ష్మి గారు వారికి రెడ్ క్రాస్ ఎల్లప్పుడూ వారికి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.